ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల ఇరవై ఎనిమిదవ నామం మహాయంత్ర, నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు ఓం శ్రీ మహాయంత్రాయై నమః అని నమస్కరించుకోవాలి. అసలు శ్రీచక్రమే ఒక మహాయంత్రం. శ్రీచక్రానికి ఉన్న విశేషం అంటే మూడు రకాల శ్రీచక్రాలు ఉంటాయండి. ఒకటి భూప్రస్తారం, మేరు ప్రస్తారం, కైలాస ప్రస్తారం. ఈ మూడు ప్రస్తారాలు శ్రీచక్రానికి ముఖ్యంగా ఉన్నవి. నలుచదరంగా పొడవు వెడల్పుతో సమానంగా కలిగి ఉండేటువంటి చక్రం భూప్రస్తారం. మేరు ప్రస్తారం అంటే కొంత ఎత్తు కూడా కలిగి బిందుకోణం కనిపిస్తూ ఉంటుంది, అది మేరు ప్రస్తారం. శ్రీచక్రం మీద బీజాక్షరాలతో లిఖించి కనుక శ్రీచక్రానికి కనుక పూజ కనుక జరిగితే అది కైలాస ప్రస్తారం. కైలాస ప్రస్తారాన్ని ఇళ్లల్లో చేయకూడదండి, అది ఆలయాల్లో చేయాలి. భూప్రస్తారమైన, మేరు ప్రస్తారమైన, కైలాస ప్రస్తారమైన మూడు ప్రస్తారాలు కూడా, ఈ మూడింటిని కూడా అమ్మ స్వరూపంగా మహాయంత్ర స్వరూపిణిగా అమ్మని చెప్తారు. ఇవి కాకుండా మహాయంత్ర అనే శబ్దంతో చెప్పబడే ఉన్నాయి. అది శ్రీచక్రం, రుద్రయంత్రం, వనదుర్గా యంత్రం, దుర్గా యంత్రం, ఇలా కొన్ని మహాయంత్రాలు ఉన్నాయి. ఏ మంత్ర విద్య అయితే ఇహాన్ని ఇస్తూ పరాన్ని కూడా ఇవ్వగలదో అటువంటి విద్యలకి మహామంత్రం, మహాయంత్రం అని చెప్పి అనాలి. ఇది శ్రీ విద్య. పంచాక్షరి, దక్షిణామూర్తి, అష్టాక్షరి, ద్వాదశాక్షరి, షడాక్షరి ఇవన్నీ కూడా మనకి ఇహాన్ని పరాన్ని ప్రసాదించగలిగేవి. ఇక్కడ మోక్షకారకమైనటువంటి విద్యలన్నీ తీసుకోవాలి. అయితే అన్ని విద్యల స్వరూపం శ్రీ విద్య. ఎందుకంటే శ్రీ విద్యలో లేని మంత్రం లేదు. సమిష్టిగా షడామ్నాయ విద్యల్లో కనుక మనం చూసుకుంటే ఆరు ఆమ్నాయ విద్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా శ్రీ విద్యలో ఉన్నాయి. పంచాక్షరి, అష్టాక్షరి, ద్వాదశాక్షరి కూడా ఈ ఆమ్నాయంలో నుంచే వచ్చాయి. షడామ్నాయ సమిష్టి విద్యే శ్రీ విద్య. సాధారణంగా పంచామ్నాయాలు మనం చెప్పుకుంటూ ఉంటాం, కానీ అనుత్తరామ్నాయాన్ని కూడా కలుపుకొని షడామ్నాయ విద్యనే శ్రీ విద్యగా భావన చేసుకోవాలి. మహామంత్ర, మహాయంత్ర అంటే అర్థం ఇదే. శ్రీ విద్యకి యంత్రరాజమని, సిద్ధ వజ్రమని పేరుంది. దానికి కావలసినటువంటి శ్రద్ధ కానీ సంస్కారం కానీ ఇవన్నీ కూడా అవసరమే. శ్రద్ధా సంస్కారాలు గురుముఖత తెలుసుకోవాలి. శ్రీ విద్య గురుస్వరూపంగా గురుముఖత రావాలి.
యంత్రం అంటేనే శక్తి కేంద్రం. మంత్రశక్తి, దేవతాశక్తి కేంద్రీకృతమైనటువంటి చోటు యంత్రం. అంతేకాకుండా యంత్రం అనే మాటకి ఇంకొక అర్థం యమించునది అనే అర్థం ఉంది. మన యొక్క బుద్ధులని, ఇంద్రియాలని నియంత్రించగలిగితే అదే పెద్ద యంత్రం. కనుక అమ్మవారి ఆరాధన నెమ్మదిగా మనల్ని నియంత్రిస్తుంది. ఆ నియంత్రణ శక్తి అమ్మవారి యంత్రం. యంత్రణాత్ యంత్రమిత్యాహుం అని చెప్పారు. అంతేకాదు, యాతనాత్ త్రాయతే ఇది యంత్ర. యాతన నుంచి రక్షించేది యంత్రం. అమ్మ మహాయంత్ర స్వరూపిణి. యంత్రారాధన చేసేవారికి నరకయాతల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. అమ్మని ఈ నామంతో కనుక మనం లలితా సహస్రనామాన్ని సంపుటీకరణ చేసి కనుక మొదలు పెడితే ఏ కొత్త పని మొదలుపెట్టినా ఇది మనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఆటంకాలు లేకుండా అన్నీ పూర్తవుతాయి. కొత్తగా వాహనం కావాలనుకునే వాళ్ళు, కొత్తగా ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళు కూడా ఈ నామజపం చేసుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం మహాయంత్రాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.